No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన రెండు పుంజులు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి ఎర్ర బ్రాసు, మరొకటి వచ్చేసి కోడికాకండి. క్లియర్గా వివరిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కోడికాకి పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై ఒకటి ఇరవై ఒకటిన్నర అంగుళాలు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి తూర్పు మెట్టవాటం కలిగిన కోడి కాకి, ఎత్తు ఇరవై ఒకటి నుండి ఇరవై ఒకటిన్నర అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి మూడు కేజీల దగ్గరలో ఉంటుందని చెప్తున్నారండి. రెండున్నర కేజీల నుండి మూడు కేజీల మధ్యలో ఉండొచ్చని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. వయసు వచ్చేసి నైన్ మంత్స్ కంప్లీట్ అయినట్టుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల కోత పట్టింది, తయారు చేసుకుంటే పండగకి అందొచ్చు. అలాగే సజ్జులో ఉంది, తయారు చేసుకుంటే పండగకి ఖచ్చితంగా కట్టుకునే కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. చాలా పెద్ద లైన్లో కోడిగా చెప్పడం జరిగింది. కోడిపిల్ల మాత్రం కురస. అలాగే దీని కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల రెండు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల వచ్చేసి ఎనిమిది వేల రెండు వందల రూపాయలు చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన బ్రీడింగ్ క్వాలిటీ, మంచి వాటం, మంచి సైజు, మంచి రంగు కోడిపిల్ల. ఇది కూడా చాలా బాగుంటుంది. దీని యొక్క రంగు వచ్చేసి కోడి అబ్రాస్ ఫ్రెండ్స్. రంగు చూసుకున్నట్లయితే కోడి అబ్రాసు. ఎత్తు చూసుకున్నట్లయితే నిక్కచ్చిగా ఇరవై మూడు అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీల పైనే. వయసు వచ్చేసి సంవత్సరం అండి. పన్నెండు నెలల వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపిల్ల అయితే బ్రీడింగ్ క్వాలిటీ అండి, మంచి సైజు, వాటం చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి పదకొండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి అబ్రాస్ కాస్ట్ వచ్చేసి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు. రెండు పుంజులు కలిపి తీసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంటుంది. సింగిల్గా కావాలన్నా ఇస్తారండి. రెండు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. కోడికి కూడా కోడిపిల్ల చాలా బాగుంటుంది. తెల్లకాళ్ళు, పెద్ద రెక్క, బారుముక్కు చాలా బాగుంటుందని చెప్తున్నారండి ఇది కూడా. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా సత్తెనపల్లి అండి. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నుండి సితారా ఫార్మ్స్ నుండి ఈ పుంజుల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. కావాల్సిన వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.